అండి, ఐరా ఇంటీరియర్స్ వాళ్ళది ఇంకొక ప్రాజెక్ట్ ఉప్పల్ నాచారం ఏరియాలో three B H K two thousand S F T ప్లస్లో చేశారండి. అండ్ మొత్తం నైంటీ పర్సెంట్ వైట్ కలర్ థీమ్తో అదిరిపోయింది. అరౌండ్ ఎంత బడ్జెట్ అయింది అనేది నేను వీడియోలో చెప్తాను, మొత్తం డీటెయిల్స్ అయితే చూడండి. ప్రీమియం వర్క్ ఉందండి. వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ చాలా ఎఫర్ట్ పెట్టి చేస్తున్నారు. విత్ ఇన్ హైదరాబాద్ మాత్రమే ప్రాజెక్టులు చేస్తున్నారు. వన్ థర్టీ ప్లస్ చేశారట. అండ్ అట్ ఎ టైం ఇప్పుడు ఫోర్ విల్లాస్కి వర్క్ చేస్తున్నారు. వీళ్ళ వర్క్ ఎలా ఉందో చూపిస్తాను, చూద్దాం. హాయ్ అండి, ఐరా ఇంటీరియర్స్లో తేజస్వి అండ్ మల్లేశ్వరరావు గారు.
హాయ్ మేడం, నమస్తే మేడం.
నమస్తే మేడం. నమస్తే,
నమస్తే సార్, బాగున్నారా?
Thank you.
బాగున్నాం మేడం.
బాగున్నాం మేడం.
ఈ ఇంటి ఎలివేషన్ కూడా సూపర్ వచ్చింది.
Thank you.
A location and ఏంటి దీని స్పెషాలిటీగా?
ఇది ఉప్పల్ లొకేషన్ మేడం, పోచారం వస్తుంది. ఏ సాలే అపార్ట్మెంట్స్ ఇవి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ కంప్లీట్గా ఎండ్ టు ఎండ్ మనం వర్క్ చేసాం. ఇది ఎలివేషన్ అనమాట, చూపిస్తాను నేను.
ఓకే
ఎలివేషన్లో వెనియర్ ప్యానలింగ్ తీసుకున్నాము గుమ్మానికి. సో పాలిష్తోని దీనికి మంచి ఫైన్ టచ్అప్ ఇచ్చాము.
ఓకే
ఇది ట్వెల్వ్ ఎంఎం ప్రొఫైల్ లైట్తో దీన్ని హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి నేమ్ ప్లేట్ కోసమని అక్రలిక్ షీట్తో నేమ్ ప్లేట్ తీసుకున్నాము, సెట్ చేసి పెట్టాము.
ఓకే సెట్ చేసి పెట్టారు. Okay
తర్వాత కస్టమర్కి నేమ్ ప్లేట్ వచ్చేస్తుంది వాళ్ళ initial తోటి అంతా.
okay nice.
సో ఇది షూ ర్యాక్ ప్రొవైడ్ చేసాం. ఇది కూడా వెనియర్ ఫినిషింగ్లోనే సేమ్ కాంబినేషన్లో తీసుకున్నాం అనమాట.
Okay okay yeah so లోపలికి వెళ్ళి చూద్దామా?
వెళ్దాం మేడం, షూర్.
యా, ఇల్లు అయితే మొత్తం నైంటీ పర్సెంట్ వైట్ కలర్తో ఉంది. yeah, so ఎంత ఎస్ఎఫ్టీ హౌస్ ఇది Tejaswi?
Yes madam, two thousand change madam. ఇది కూడా.
Two thousand change.
Yes madam.
Okay okay so ఎటు నుంచి స్టార్ట్ చేద్దాం?
ఈ లివింగ్ రూమ్ మేడం, ఇదంతా లివింగ్ hall ఇది.
Okay
సో లివింగ్ హాల్లో మెయిన్ టీవీ యూనిట్ వచ్చేస్తుంది ఇక్కడ డోర్ back సైడ్కి.
okay
సో ఇదంతా కూడా అక్రలిక్ ఫినిష్తో తీసుకున్నాం మనము.
okay
ఇక్కడ టీవీ యూనిట్ వచ్చేస్తుంది మేడం. ఎక్కడ కూడా కార్నర్స్ షార్ప్ ఎడ్జెస్ లేకుండా రౌండ్స్ తీసుకున్నాము టోటల్గా.
okay okay so okay, బ్యాక్గ్రౌండ్లో కూడా ఒక
బ్యాక్గ్రౌండ్లో కూడా ప్రొఫైల్ లైట్ ఇచ్చేసాము, అంత లోపల కూడా ప్రొఫైల్ డోర్ ఇచ్చేసాము ఇక్కడ.
ఓకే ఓకే ఇదేంటా?
సో ఇది wall panelling madam, total wall highlighter అనమాట ఇది. ఇది కంప్లీట్ వాల్ ప్యానలింగ్ అక్రలిక్ షీట్తోనే ఫినిషింగ్ చేసాము. లోయర్స్ ప్రొవైడ్ చేసాము ఇక్కడ, లైట్ ఫినిషింగ్ ఇచ్చేసాము.
ఓకే
దీనిపైన ఏసీ వస్తుంది, అది ఫిక్స్ చేయాలి ఇంకా.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే లాంజర్ సోఫా వచ్చేస్తుంది.
ఓకే
సో అందుకని ఈ ఏరియా బాగా హైలైట్ అవ్వడానికి ఇలా ఈ కాంబినేషన్ తీసుకున్నాం, వైట్ తీసుకున్నాం. ఇది విక్టోరియన్ మోల్డింగ్స్, మనం లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాం కదా.
ఓకే అవును,
కాకపోతే ఇక్కడ గోల్డ్ పట్టీ అనేది యాడ్ చేసాం ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో.
got it.
అదే కస్టమర్కి ఏంటంటే బాగుండాలి లుక్, చాలా ప్రీమియంగా కనిపిస్తుంది, white and gold combination.
White and gold combination.
So ఇలా తీసుకొని వాల్పేపర్ వేయించడం జరిగింది. ఇక్కడ లైట్స్ వచ్చేస్తాయి మేడం.
Okay, decor lights కదా.
present చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, లైట్స్ వచ్చేస్తాయి, వాల్ లైట్స్. సో ఇది ఇది కూడా పీవీడి పార్టీషన్.
ఓకే,
ఇది గోల్డ్ ఫినిషింగ్లో తీసుకొని ఫ్లూటెడ్ గ్లాసెస్ ఇచ్చామన్నమాట.
ఇవేనా అండి లైట్స్ ఇక్కడ వచ్చేది?
ఎస్ మేడం, ఈ లైట్స్ వచ్చేస్తాయి మనకి.
ఇందాక వచ్చినప్పుడు యా
ఈ లైట్స్ ఇక్కడ ఇలా వచ్చేస్తాయి మేడం. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే లుక్ ఇంకా స్టైల్గా బాగుంటుంది ఇంకా.
స్టైల్గా బాగుంది. ఓకే, ఇదిరా దీన్ని
ఇది వచ్చేసి పీవీడి పార్టీషన్ మేడం, గ్లాస్ ఫినిష్తో తీసుకున్నాము.
ఓకే.
ఈ త్రీ పీసెస్ అన్నమాట. త్రీ పీసెస్ని ఇక్కడ మనం అలైన్మెంట్ చేసి ఇలా ఫిక్స్ చేసాము.
ఓ
సో సోఫా ఎంత లెంత్ అయితే వస్తుందో ఆ లెంత్ వరకు క్లోజ్ అయిపోతుంది.
ఓకే
అంటే ఈ హాల్ని ఆ హాల్ని సపరేట్ సపరేషన్ కింద తీసుకున్నాం అనమాట.
ఓకే.
జయ
ఫాల్ సీలింగ్ లో మనకి త్రీ డిఫరెంట్ వేరియేషన్స్ చూపించారండి. సో ఇటువైపున సోఫా.
ఎస్ మ్యామ్, ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చేసి ఈ సోఫా యూనిట్ కోసం ఇది సెపరేట్ చేయించాము. అలాగే ఇది మిడిల్లో ఆ దానికి దీనికి సెపరేషన్లో కనిపించాలి కాబట్టి వుడ్ సీలింగ్ ఇచ్చేసి మనం వెనియర్ చేసాము. అలాగే గ్లాస్ క్లాడింగ్ చేసాం మేడం.
ఓకే
ఇక్కడ షాండ్లియర్ వచ్చేస్తుంది, ఇంకా ఫిక్స్ అవ్వలేదు.
ఓకే.
సో ఇది ఇది డైనింగ్ హాల్ అనమాట.
సో ఇటువైపున అగైన్ మళ్ళీ ప్రొఫైల్ లైట్.
సో డైనింగ్ హాల్లో ఇలాగే సీలింగ్ చేసి ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చేసాము. సో ఇక్కడ ఈ వాల్ అనేది చాలా హైలైట్ చేసాం మేడం.
ఓకే. యా,
ఇది చూసారంటే మీరు ఎవ్రీథింగ్ డ్రాయర్స్ ఇచ్చాము, కింద స్టోరేజ్ ఇచ్చాము, ఇలా పుష్ టు ఓపెన్ మ్యాగ్నెట్స్ ఇచ్చేసి స్టోరేజ్ ఇచ్చామన్నమాట.
అవునా? Okay, got it.
ఇక్కడ సార్ది ఫోటో వచ్చేస్తుంది. ఇది ఒక photo wall అన్నమాట.
Okay okay
like ఇక్కడ సార్ ఫోటో వచ్చేస్తుంది, కొన్ని లైట్స్ వచ్చేస్తాయి. ఇది ఫుల్ ఆన్ ఫుల్ ప్యానలింగ్ చేసేసి లోయర్స్ కమ్ గ్లాస్ వాల్ పేపర్తో మనం హైలైట్ చేసుకున్నాం మేడం ఈ యూనిట్ అంతా.
okay. With photo వాళ్ళు అనుకున్నట్టు పెట్టాక ఇంకా లుక్
ఇక్కడ పెట్టేసి
ఫోటో వాళ్ళు అనుకున్న ఫోటో పెట్టాక ఇంకా లుక్ వచ్చేస్తుంది.
వస్తుంది. ఓకే
ఇది కూడా షో పీసెస్ పెట్టుకోవడానికని ప్రొఫైల్ డోర్ ఇచ్చేసాము.
ఓకే, నైస్. సో ఇక్కడ మళ్ళీ ఇంకా మనకి బాల్కనీ కూడా చాలా స్టైలిష్ గా పెట్టారండి.
బాల్కనీ వచ్చేస్తుంది అక్కడ, చాలా చాలా బాగుంటుంది మేడం బాల్కనీ కూడా.
ఓకే, ఒకసారి చూపించేద్దామా?
యా, బాల్కనీలో స్పెషాలిటీ ఏంటంటే బిల్డర్ మనకి ఇలా ఆర్చ్ ప్రొవైడ్ చేశారనమాట. ఈ ఆర్చ్ అంతటికి కలిపి వాల్ పేపర్ వేయించేసాము. సో ఇటు సైడ్ ఏమో గ్రాస్ ప్లానింగ్ తీసుకొని ఈ గ్రాస్లో ఇది హైలైట్ చేసామండి. సిట్అవుట్ ఈ బ్యాక్ ప్యానలింగ్ మళ్ళీ బాక్స్ చేసేసి గ్రనైట్ చేసేసి దీనికి కుషనింగ్ ఇచ్చేసాము. సో ఇక్కడ కూర్చొని వ్యూ అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ ఫ్లాట్కి. సో ఇది చాలా బాగుంటుందండి. ఇది పీవీసీ సీలింగ్ చేసాము. ఇక్కడ ఒక ఫ్యాన్, అలాగే ఉయ్యాల హుక్ ఒకటి ఇచ్చాము, లైట్స్ ప్రొవైడ్ చేసాము. ఎవ్రీథింగ్ అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా అంతే. ఇక్కడ ఫైనల్ టచ్అప్ కింద ఇక్కడ బుద్ధ ఒకటి వస్తుంది, ఇంకా రాలేదు అది. సో ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గ్రాస్తోని మనం హైలైట్ చేసామండి ఇదంతా కూడా.
Okay, so again came back to అండి.
తీసి అన్నీ తీసి
సో ఇక్కడ ఈ డైనింగ్ హాల్లోనే ఇటువైపున ఈ కార్నర్ దేనిగా క్రాప్.
ఇది Crockery unit madam.
Okay
ఇది యాక్చువల్లీ సేమ్ ఉండాలి కదా లివింగ్ రూమ్ అన్నప్పుడు. సో అక్కడ ఫోటో యూనిట్ ప్లస్ ఈ క్రాకరీ యూనిట్ అనేది ఈ సేమ్ కాంబినేషన్ తీసుకున్నాము.
ఓకే. ఇదంతా కూడా మళ్ళీ
ఇవన్ ఇదంతా కూడా ఎక్కడ షార్ప్ ఎడ్జెస్ లేకుండా కర్వ్స్ తీసుకోవడం జరిగింది. మనం కర్వ్స్ తీసుకొని.
ఓకే, నైస్. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి రా.
Thank you madam.
Simple copper, white and gold అంతే.
White gold, simple gold ఎక్కడైనా కూడా.
ఈవెన్ కార్నర్స్ కూడా
సో
అవును
ఫ్లెక్సిబుల్ ప్లై యూజ్ చేసి కవర్ చేసాం మేడం. అంటే షార్ప్ ఎడ్జెస్ అవి లేకుండా ఎవ్రీ కార్నర్ కూడా ఆ విధంగానే చేసాం ఇక్కడ.
అవునండి, అవును. యా, చాలా బాగా వచ్చిందండి కార్నర్స్ అన్ని కూడా.
యా
అండ్ ఇదేంటా ఈ వాల్ పేపర్ భలే
ఈ వాల్పేపర్ వచ్చేసి ఇది customized wallpaper madam, three D wallpaper. So అక్కడ ఒక ప్యానలింగ్లో వచ్చేసి లోయర్స్ తీసుకున్నాం కదా, సో ఈ ప్యానలింగ్లో వచ్చేసి కస్టమైజ్డ్ వాల్పేపర్ తీసుకున్నాం అనమాట.
చాలా బాగుంది.
ఇదంతా కూడా అక్రలిక్ ఫినిషే మేడం, మొత్తం టోటల్ అండ్ టోటల్ అక్రలిక్ ఫినిష్లోనే తీసుకున్నాం మనం.
ఓకే, అంటే ఈ రోజు ఈవినింగ్ హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారు కాబట్టి వర్క్స్ నడుస్తూ ఉన్నాయి.
సో ఎస్ మేడం, కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. సో ఇది ఇందులో వచ్చేసి బాటిల్ యూనిట్ మేడం, ఇది బాటిల్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి బాటిల్కి పెట్టామన్నమాట.
ఓకే
మనకి ఇవంతా కూడా డిన్నర్ ప్లేట్స్, సమ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, క్రాకరీ ఐటమ్స్కి.
ఓకే, యా నైస్ అండి.
ఇలా.
so Kitchen చూపించాక బెడ్రూమ్స్లోకి వెళ్దామా?
Thank you madam. యా ఖచ్చితంగా మేడం, కిచెన్ చాలా బాగుంటుంది, చూద్దాము.
ఓకే, సో ఇది ఓకే వానిటీ.
ఇది వ్యానిటీ యూనిట్ మేడం, లివింగ్లోకి అటాచ్ అయ్యిందనమాట. సో అందుకని ఇక్కడ మొత్తం టోటల్ టైల్స్ తీసుకున్నాం, ఎవ్రీథింగ్ ఎక్కడ వాల్ కనిపించకుండా టైల్స్ తీసుకొని జీన్ అండ్ గ్రానైట్ తీసుకొని దీనికి మొత్తం డ్రాయర్ ఒకటి ప్లస్ వార్డ్రోబ్ స్టోరేజ్ అనేది ఇచ్చామన్నమాట.
ఓకే ఓకే
సో షింక్ ఇక్కడ బాగుండాలి కదా లివింగ్ కాబట్టి గోల్డ్ ఫినిష్లో తీసుకున్నాము, మ్యాచింగ్ అయ్యేలాగా అన్నిటికీ.
అవును.
సో ఇది L E D mirror madam,
Okay nice. Oh
colour change అవుతుంది ఎల్ఈడి మిర్రర్.
ఓ క్యూట్, బాగుంది, సింపుల్గా చాలా బాగుంది.
సో ఇక్కడ కూడా ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చేసాం మేడం సీలింగ్లో. Thank you madam.
<laughs> Okay,
So ఇది ఆర్చ్ అనమాట, ఈ లివింగ్ రూమ్కి ప్లస్ వ్యానిటీ ఏరియాకి ఈ ఆర్చ్ కూడా లైట్స్ ప్రొవైడ్ చేసాం మనము.
కిచెన్కి ఎక్కడైనా సరే వుడ్, వైట్, గోల్డ్.
వైట్ కాంబినేషన్ అంతే మేడం, అంతే.
Yeah
అంటే చాలా డీసెంట్గా రాయల్గా కనిపిస్తుంది. సో దానివల్ల ఇది వెల్ కిచెన్ మేడం.
అవును.
ఇది కమింగ్ టు కిచెన్, ఇక్కడ మనము జీ నైన్ ప్లాట్ఫామ్ తీసుకున్నాము.
ఓకే,
మీకు లాస్ట్ మనం చేసిన ప్రాజెక్ట్స్లో బ్లాక్ ప్లాట్ఫామ్ ఉండింది.
అవును.
సో ఇది వచ్చేసి complete premium G nine platform అనమాట.
ఓహో.
సో దీంట్లో కస్టమర్కి హాబ్ కంపల్సరీ. సో హాబ్ అనేది ఇన్స్టాల్ చేయించాం మనము. ఆ చిమ్నీ ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇవంతా కూడా టాండమ్ బాస్కెట్స్ యూస్ చేసాము కట్లరీ యూనిట్లో. ప్లేట్ stands ఇవన్నీ As per అంటే కలర్ కాంబినేషన్ ఎవ్రీథింగ్ ఏంటంటే మేడంకి లైట్ కలర్స్ కావాలన్నమాట, డార్క్ కలర్స్ trending colours కదా అది.
ఇంక ఇవన్నీ as per the client taste. ఇప్పుడు ఇది ట్రెండింగ్ కదా, white and green. Yeah,
so ఇవన్నీ ప్రొఫైల్ డోర్స్ వచ్చేసాయి స్టోరేజ్ పర్పస్.
సో లోపల కూడా లైట్స్ ఇచ్చారు.
లైట్స్ ఉన్నాయి మేడం, లోపల కూడా ఉన్నాయి లైట్స్,
ఓకే ఓకే నైస్.
లైటింగ్ ఉంది ప్రతి చోట కూడా లైటింగ్ ఉంది.
సో ఇది కస్టమైజ్డ్ ఇంకా వాటర్ ఫ్లో నాలుగైదు రకాలుగా వస్తుంది.
సో ఇది షింక్, ఫంక్షనల్ షింక్ అనమాట ఇది. ఎస్ మేడం, ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు ప్రెసెంట్. బట్ ఇది ఏంటంటే మల్టిపుల్ యూజెస్ ఉంటాయి దీని.
ఓకే,
స్పింక్టర్స్ కానివ్వండి, ఇక్కడ ఇవన్నీ కూడా ఫంక్షనల్ షింక్ అంటారు దీన్ని. సో దీన్ని ఇన్బిల్డ్ చేసామన్నమాట.
ఓకే. సో ఇటువైపున ఇక్కడ
ఇటువైపు వచ్చేసి సో ఇది వచ్చేసి చిన్న ప్లాట్ఫామ్ మేడం, జస్ట్ వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేసుకోవాలని ఇక్కడ కట్ చేసుకోవచ్చు కదా.
అవును.
ఇది వచ్చేసి టాల్ యూనిట్ క్యాబినెట్ ఇచ్చాం మనము. ఈ టాల్ యూనిట్కి పక్కనే ఇలా ప్లాట్ఫామ్ వచ్చేసింది. సో ఇది కన్సీల్డ్ ఓవెన్, మైక్రోవేవ్ ఓవెన్ అనమాట, కన్సీల్డ్ చూసారా. ఇలా ఓవెన్కి కూడా ప్రొవిజన్ ఇచ్చేసాం మనము.
ఓకే ఓకే.
సో ఇది పైన ఈ డోర్లో కూడా స్టోరేజ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి, మిక్సర్స్ అవి పెట్టుకోవడానికి ఇలా పుల్ అవుట్ ట్రేస్ ఇచ్చేసాము.
ఓకే.
సో ఇక్కడ వికర్ బాస్కెట్స్ ఇచ్చేసాము. ఇవి పీవీసీ వికర్ బాస్కెట్స్.
అవును.
సో ఇలా ఇచ్చేసాం అనమాట. రెండు వికర్ బాస్కెట్స్ వచ్చేస్తాయి. సో ఇది ఫ్రిడ్జ్ కోసం అని చెప్పేసి ముందే ప్లేస్ వదిలేసి ఫ్రిడ్జ్ని తెచ్చి ఫిక్స్ చేసేసాం అనమాట.
Okay. Oh
సో ఇది ఇది లిఫ్టర్. సో ఇదంతా కూడా loft storage.
okay okay got it.
Everything acrylic finish madam, everything కూడా acrylic finish. So
So bedrooms ఏది మెయిన్ బెడ్రూమ్?
ఇది master bedroom madam.
Okay, వైట్లోనే ఇది కూడా.
వైట్ విత్ గోల్డ్ కాంబినేషన్ వెళ్ళారు మేడం.
ఓకే
ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ని హైడ్ చేయమని చెప్పారు కస్టమర్. దాన్ని బేస్ చేసుకొని ఈ విధంగా హైడ్ చేసాము.
ఓకే.
ఇది బాత్రూమ్ ఎంట్రీ యాక్చువల్లీ. దీన్ని ఈ విధంగా హైడ్ చేసేసి.
సో బెడ్రూమ్లో మనకి ఇది కూడా కొంచెం గోల్డిష్ కలర్ కాంబినేషన్లోనే తీసుకున్నారండి.
అవును మేడం.
ఓకే
ఈవెన్ బెడ్ కూడా స్టోరేజ్ ఇచ్చాం మేడం.
ఓకే
స్టోరేజ్ బెడ్ ఇచ్చాము, విత్ హైడ్రాలిక్ ఇచ్చాము, హాఫ్ లై ఇచ్చేసాము. టోటల్ కూడా గోల్డ్ కలర్ కావాలని అడిగారు కస్టమర్ రిక్వైర్మెంట్.
ఓకే
దాన్ని బేస్ చేసుకొని గోల్డ్ కలర్ యూజ్ చేసాము.
అంటే రెగ్యులర్గా బెడ్స్ ఏం చేస్తామంటే ప్లైవుడ్ బెడ్స్ చేసి లామినేషన్ చేస్తాము. బట్ ఇక్కడ మేడం వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం టోటల్ బెడ్ మొత్తం కుషనింగ్ ఉంది. సో ఈ కుషనింగ్లో మనం ఈ గోల్డెన్ ప్లస్ ఐవరీ కలర్ కాంబినేషన్లో ఈ బెడ్ చేయించడం జరిగింది.
ఓకే. సో
సో ఇక్కడ సిట్అవుట్ తీసుకున్నాము. అక్రలిక్ ఫినిష్ మేడం. ఈ వార్డ్రోబ్ అంతా కూడా, టోటల్ వార్డ్రోబ్ అంతా కూడా అక్రలిక్ ఫినిష్.
సో బ్లైండ్స్ ఇంకా పెండింగ్ ఉంది.
బ్లైండ్స్ పెండింగ్ ఉన్నాయి.
ఓకే.
సో
సో ఇటువైపున మళ్ళీ మనకి కబోర్డ్స్ వచ్చేసాయి, white and gold colour.
కబోర్డ్స్ వచ్చేసాయి.
So ఇక్కడ కబోర్డ్ మళ్ళీ TV unit.
Yes madam, T V అన్ని రూమ్స్లో T V units, dressing units, beds as యూజువల్గా అన్ని రిక్వైర్మెంట్స్ ఉండేలాగా ప్లాన్ చేసామన్నమాట.
almost అన్ని రూమ్స్ లో టీవీ యూనిట్ ఉంది. ఓకే.
అది
సో అటువైపున ఇటువైపున కబోర్డ్స్ వచ్చాయండి.
ఈవెన్ సెన్సార్ లైటింగ్ కూడా ఇచ్చాం మేడం. కబోర్డ్స్ లోపల ఓపెన్ చేస్తే సెన్సార్ లైటింగ్.
ఓకే. ఓ సూపర్. సో ఆటోమేటిక్గా బెటర్ కాదు అసలు అది.
Yes madam, ఆటోమేటిక్గా లైట్స్ ఆన్ అయిపోతాయి అనమాట.
Yeah. So next ఓకే ఓకే మనం నెక్స్ట్ రూమ్స్ కూడా చూపించేద్దామండి.
ఎస్, డ్రెస్సింగ్ మిర్రర్ మేడం ఇది చూసారంటే డీ కర్వ్ మిర్రర్. ఇక్కడ ప్రతి చోట కూడా ఈ ఫ్లాట్లో పర్టికులర్గా షార్ప్ ఎడ్జెస్ ఎక్కడ లేవు మేడం. టోటల్ కర్వ్స్ తీసుకున్నాము.
ఓకే
ఫ్లెక్సిబుల్ ప్లై యూస్ చేసి కర్వ్స్ తీసుకున్నాం అనమాట.
ఓకే.
అది
ఇలా డీ షేప్ ఏమైనా ఉందా వాళ్ళ మీనింగ్?
ఏం లేదు మేడం, అదే డిజైన్ డిపెండ్స్ ఆన్ స్పేస్ మనం ఇలా డిజైన్ చేయడం.
డిజైన్ నైస్, బాగుంది కలర్ కాంబినేషన్.
కూర్చొని రెడీ అవడానికని
Yeah.
Puppies యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పఫీస్ చేయించాము డ్రెస్సింగ్ కోసం అని.
puppy చేయించాము.
So matching bed.
Matching బెడ్కి మ్యాచింగ్ అనమాట.
So రూమ్లోకి రాగానే ivory and gold.
Gold, white, ivory and gold madam.
Yeah, nice, బాగుంది.
Yes
okay. So total ఒకసారి పైన ఇది కూడా చూద్దామా? యా, Ceiling కూడా చాలా సింపుల్గా ఉంచారండి, చాలా బాగుంది డీసెంట్గా.
ceiling madam. ఇంకొకటి ఇక్కడ పిల్లర్ ఉంది మేడం. ఈ పిల్లర్ని మొత్తం కూడా మనం ప్యాక్ చేసేసాము షీట్లో, ఎందుకంటే అక్కడ డోర్స్ ఇన్విజిబుల్ వచ్చింది కాబట్టి దాంతోపాటు కంటిన్యూ చేయించాము.
Okay
సో ఇక్కడ ఏసీస్ రావాలి, ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయన్నమాట.
okay ఓకే. Only blinds ఇలాంటి వర్క్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి.
అవును, Yes madam.
Okay. So అటువైపు బెడ్రూమ్ ఉంది. ఇదేమో మనకి TV unit వచ్చేస్తుంది.
T V unit.
Okay, so next bedroom కూడా వైటా?
Yes madam.
పూజ గది కూడా చూపిస్తామా?
యా, ఇది లివింగ్లోంచి రైట్ సైడ్ వచ్చాక పూజా మందిర్ ఉంటుంది వీళ్ళకి. సో ఇవి వచ్చేసి ప్రొఫైల్ డోర్స్ అనమాట. ప్రొఫైల్ డోర్స్కి ఫ్లూటెడ్ గ్లాసెస్ ఇచ్చేసాము, బెల్స్ ప్రొవైడ్ చేసాము ఇక్కడ.
ఓకే,
సో మేడం వాళ్ళకి రండి లుక్ ఏంటంటే జీసస్ ఫోటో తీసుకున్నాం ఇక్కడ మనము.
సో సింపుల్గా ఓకే జీసస్ ఫోటో పెద్దగా బాగా వచ్చేసింది.
సో దీనికి వెనకాలంతా లైటింగ్ ఉంది మేడం, లైటింగ్ ప్రొవైడ్ చేసాము.
ఓకే,
ఇలాగే స్టోరేజ్ కింద డ్రాస్ ప్లస్ కిందంతా స్టోరేజ్ ఇచ్చేసాము. సీలింగ్లో కూడా ఒక చిన్న గ్లాస్ ఉంది, రావాల్సి ఉంది అది కూడా.
డీసెంట్గా నీట్గా ఉంది పైన సీలింగ్ కూడా దీనికి.
సో ఎస్ మేడం, ఈ చౌకట్స్ అన్నీ కూడా వెనియర్ ఫినిష్లో తీసుకున్నాం మేడం మనం ఎవ్రీథింగ్.
ఓకే ఓకే, ఈ రూమ్ ఒకటి మనకు కొంచెం బ్లూయిష్ షేడ్లో.
ఎస్ మేడం, ఇది మేడం వల్ల చిన్న పాప రూము.
ఓకే, సో మొత్తం హౌస్ అంతా వైట్ వైట్గా ఉంటే ఈ రూమ్ ఒకటి బ్లూయిష్గా.
సో ఈ రూమ్ డిఫరెంట్ కొంచెం డార్క్ థీమ్లో తీసుకున్నాము.
ఓకే, కాదు,
అలాగని కంప్లీట్ డార్క్ అవ్వలేదు మేడం, ఎందుకంటే sky blue plus dark blue combination తీసుకున్నాము.
light and dark combination.
Light and dark combination. Complete room dark అయిపోతే మళ్ళీ వెంటిలేషన్ తగ్గిపోతుంది కాబట్టి.
అవును,
సో ఇది కూడా రూమ్ అంతా కూడా అక్రలిక్ ఫినిషే తీసుకున్నాం ఈ రూమ్లో కూడా మనము.
ఓకేనా,
అది దానికి స్టోరేజ్ మిర్రర్ ఇచ్చేసాము, ఎల్ఈడి మిర్రర్ వచ్చేసింది దానికి.
ఎల్ఈడి లైట్ కూడా ఇచ్చాం మేడం.
ఓకే నైస్ అండి. సో బాగుంది క్యూట్గా కలర్.
సో ఈ బెడ్ కూడా మీరు చూసారంటే స్టోరేజ్ ఉంది మేడం, దీనికి కూడా స్టోరేజ్ ఇచ్చి
సో ఆడపిల్లల బెడ్స్ అంటే మినిమం ఉండాలి ఇంకా.
స్టోరేజ్ ఇచ్చేసి కలర్ కాంబినేషన్లో కుషనింగ్ అనేది మనం చేయించాము.
ఓకే
అలాగే బెడ్ బ్యాక్ సైడ్ మొత్తం ప్యానలింగ్, లోయర్స్ ప్యానలింగ్ తీసుకున్నాం మేడం.
ఓకే
ఇంకా వాల్పేపర్ అన్ని వేయించామన్నమాట.
ఇక్కడ బెడ్ లైట్స్ కూడా వస్తాయి madam, two
okay.
bed Lights వచ్చేస్తాయి.
hang
సో దీని కబోర్డ్స్ కొంచెం ఎక్కువే వచ్చాయి కదా ఇక్కడ.
ఎక్కువ ఉంది మేడం.
అది transparent.
ఇక్కడ ఏంటంటే Study unit, అదంతా కూడా స్టడీ యూనిట్ అనమాట. సో book shelf కింద అది యూజ్ చేసుకుంటామని చెప్పారు మేడం వాళ్ళు.
Okay
సో అందుకని మనం ప్రొఫైల్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసాము.
okay okay nice. Okay, blinds work ఒకటి పెండింగ్ ఉంది. సిట్ అవుట్ సోఫా వచ్చింది, దీనికి కూడా T V cabinet.
TV unit ఉంది ఇక్కడ కూడా. మీరు చూసారంటే బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా బీడింగ్ చేయించేసి ఇక్కడ వాల్ వాల్ పేపర్ వేయించాము.
Okay nice.
అదే
సో అన్ని బెడ్రూమ్స్లో టీవీ యూనిట్ ఉంది.
టీవీ మాకు మ్యాండేటరీ మేడం ఇక్కడ.
ఓకే, సో ఇందులో white and blue colour combination theme ఇది.
Sky blue and blue combination
పైన దీనికి కూడా ఇలాగా ఫాల్ సీలింగ్ సింపుల్గా profile lights తోటి వచ్చేసాయి.
profile lights. మీరు చూసారంటే ఫ్యాన్ కూడా కాంబినేషన్లో తీసుకున్నాం అనమాట.
ఓకే క్యూట్.
అలా బ్లూ.
ఓకే, టోటల్ మొత్తం ఎంత అయింది తేజస్విని దీంట్లో?
ఈ ఫ్లాట్ వచ్చేసి ప్రీమియం ఫ్లాట్ మేడం, చాలా ప్రీమియం.
ఎగ్జామ్. ఓకే, అంటే వర్క్మ్యాన్షిప్ అంతా మెటీరియల్
అంటే ఎంత వర్క్మెన్షిప్ మీరు చూసారంటే అర్థమవుతుంది కదా. ఎవ్రీథింగ్ కార్నర్ రౌండ్స్ కానివ్వండి, యూజ్ చేసిన లామినేట్స్ కానివ్వండి, లోయర్స్ కానీ అన్ని బ్రాండెడ్ యూజ్ చేసాం మనము. సో ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి
మీ ఇష్టం.
అరౌండ్ ట్వంటీ టూ ల్యాక్స్ వరకు అయింది madam.
Twenty two lakhs.
Beds అనేది టూ ఎక్స్పెన్సివ్ అయ్యాయి కొంచెం.
ఓకే, సో మొత్తం మీరే చేశారు ఇంకా.
ఆ, మొత్తం ఇన్ అండ్ అవుట్ మేమే చేసాం మేడం.
ఓకే, సో దీనికి ప్యూర్ వైట్, ఇంకా వైట్ అండ్ లైట్ గోల్డ్, ఎక్కువ వైట్.
ఎస్ మేడం, అంతే మేడం కోసం ఇది.
మేడం కోసం ఇది. ఓకే
వాళ్ళ చిన్న పాప, పెద్ద పాప మేడం ఇది.
ఓకే, సో ఈ లైట్స్ కూడా ఇలా పెట్టారండి.
యా,
ఎల్ఈడి మిర్రర్ మేడం అది కూడా.
ఓకే, త్రీ కలర్స్ వచ్చాయి.
త్రీ కలర్స్ వస్తాయి madam.
సూపర్.
మీరు చూ మనం చూసామంటే ఒక రూమ్లో wardrobes, sit outs, T V units plus dressing, study units mandatory.
అన్నిటికీ అన్నీ ఉన్నాయి.
బెడ్తో పాటు అన్నిటికన్నీ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేసామన్నమాట.
అన్నిటికీ సిట్అవుట్స్ ఉన్నాయి, TV cabinets, study unit, అలాగే dressing.
TV cabinets, అదే side tables, dressing units, everything ఉన్నాయన్నమాట.
యా,
ఇక్కడ చూడండి, ఇది కూడా స్టడీ యూనిట్ అనమాట ఇదంతా. ఫాల్ సీలింగ్ ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నాము.
ఓకే,
ప్లెయిన్ కలర్స్, ఎక్కడ కలర్స్ యూజ్ చేయలేదు మేడం. దానివల్ల ఏంటంటే డీసెంట్గా కనిపిస్తుంది, చాలా స్పేషియస్గా కనిపిస్తుంది అనమాట ఫ్లాట్ అనేది.
చాలా కొంచెం స్పేషియస్గా కూడా. సో దీనికి కూడా ఇక్కడ మళ్ళీ నీట్గా కబోర్డ్స్ని.
స్టోరేజ్ ఇచ్చాం మేడం బుక్ షెల్ఫ్ కింద దీనికి దీనికి కూడా ఇక్కడ కింద క్యాబినెట్కి ప్రొఫైల్ లైటింగ్ వచ్చింది.
నైస్.
అదే
ఓకే
ఇవంతా కూడా డ్రాస్ ప్రొవైడ్ చేసాము స్టడీ యూనిట్లో. ఇవి చూసారా, ఆర్గనైజింగ్ కోసం అని చెప్పేసి సెపరేట్ సెపరేట్ ఆర్గనైజర్స్ లాగా పెట్టామన్నమాట.
ఓకే
ఇంకా రిమైనింగ్ డ్రాస్ అన్నీ ఇలా వచ్చేసాయి.
ఓకే, సో ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేసేసాము.
కంప్లీట్ అయిపోయింది ఫ్లాట్.
ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. Around twenty two Lakhs అయిందటండి.
Thank you madam.
కానీ అన్ని ప్రీమియం మెటీరియల్ కస్టమైజ్డ్ వర్క్ తోటి చాలా బాగుంది. ఈ లివింగ్లోనే చాలా వేరియేషన్స్ చూపించారు కదా.
చాలా ఉన్నాయి madam variations,
yeah, అంటే టీవీ క్యాబినెట్ కానీ ఈ wall highlighter, Yeah చాలా బాగా వచ్చింది.
wall panellings, wall highlighters.
ఇంకా వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. హ్యాపీనా మన client?
Happy madam, <laughs> Client చాలా హ్యాపీ మేడం. ఎక్కడ ఎటువంటి రిమార్క్స్ లేవు మాకు.
ఓకే, సో ఇప్పటి వరకు ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు తేజస్వి?
ఎస్, మనది లాస్ట్ టైం చెప్పింది నేను హండ్రెడ్ ప్లస్ చెప్పాను, ఇప్పుడు వన్ థర్టీ వరకు అయ్యాయి మేడం.
సూపర్ అమ్మా. ఇప్పుడు ఎన్ని చేస్తున్నారు at a time?
At a time ఇప్పుడు ఫోర్ విల్లాస్ చేస్తున్నాం మేడం మేము. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో వర్క్ జరుగుతున్నాయి within
Within Hyderabad.
Within Hyderabad madam.
Hyderabad.
అంతా మీ ఎఫర్ట్స్ వల్లనే, మీ talent వల్లనే.
Thank you madam, thank you so much.
Yeah, thank you madam.
ఇంకా ఇంకా మీరు వెయ్యి ప్రాజెక్టుల దాకా చేయాలి. All the very best.
<laughs> Thank you madam, thank you
Thank you.
చాలా బాగుంది వర్క్, ఎలా అనిపించింది?
so much.
అండ్ వీళ్ళైతే హైదరాబాద్ ప్రాజెక్ట్స్ మాత్రమే తీసుకుంటున్నారు,
అవును madam.
Yes madam, out of the city తీసుకోవట్లేదు.
out of ప్లేసెస్కి తీసుకోవట్లేదండి. Thank you, all the best.
Thank you madam, thank you so much.
Thank you so much madam.